నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు part-eight. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అసలు మీకు ఏం కావాలి అడిగింది సంయుక్త అసహనంగా. శక్తి ఆమె వైపు తీక్షణంగా చూస్తూ నువ్వే కావాలి అన్నాడు. చురుగ్గా అతని వైపు చూసి గుండెల మీద చెయ్యేసి నెట్టి మేడ మీదకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. శక్తి నవ్వుకొని తన వెనుకే మేడపైకి వెళ్ళాడు. సాంగ్స్ పెట్టుకుని పిల్లలు డాన్స్ వేస్తుంటే పెద్దలు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. సంయుక్త ఇప్పుడు నువ్వేయాలి అంది శ్రావ్య. సంయుక్త ఉలిక్కిపడి శక్తి వైపు చూసింది. నేనా? నాకు డాన్స్ వేయడం రాదు శ్రావ్య గారు అంది. ఆంటీ మీరు వేయాల్సిందే అని పిల్లలు చేయి పట్టి లేపారు. సంయుక్త ఇబ్బందిగా ఫీల్ అవుతుంటే వెయ్యి అన్నట్టుగా భవానీ సైగ చేసింది. ఇప్పుడు డాన్స్ వేయకుంటే అతనికి భయపడి వేయలేదనుకుంటాడు, నాకేం భయం అనుకుని గట్టిగా ఊపిరి పీల్చుకుని వేస్తాను అంది. బర్సోరే మేఘా సాంగ్కి డాన్స్ చేయడం మొదలుపెట్టింది సంయుక్త. సాంగ్కి అనుగుణంగా స్టెప్స్ వేస్తున్న సంయుక్తను కన్నార్పకుండా అలాగే చూస్తుండిపోయాడు శక్తి. తననే చూస్తున్న శక్తిని చూసి సిగ్గుపడుతూ డాన్స్ వేస్తుంది సంయుక్త. ఇద్దరినీ చూసి భవానీ శ్రావ్య సైగలు చేసుకుని నవ్వుకున్నారు. సంయుక్త తరువాత శ్రావ్య కూడా డాన్స్ వేసింది. కొద్దిసేపు అక్కడే గడిపి కిందకు వచ్చారు. భోజనం చేసి శక్తి బాల్కనీలో ఫోన్ మాట్లాడుతూ ఉంటే సంయుక్త వచ్చి పడుకుంది. ఫోన్ మాట్లాడి వచ్చి కాసేపు వర్క్ చేసుకుని పడుకున్నాడు శక్తి. సాయంత్రం శక్తి ఆఫీస్ నుండి తిరిగి వస్తుండగా అప్పుడే సూపర్ మార్కెట్ నుండి ఇషిక రావడం చూసి కారాపి తనని చూస్తుండిపోయాడు. కార్ దాటుకుని ఇషిక వెనక్కి వెళ్ళగా కార్ స్టార్ట్ చేయబోయిన శక్తి వెనకాలే నలుగురు చిల్లర వెధవలు అరుస్తూ వెళ్లడంతో కార్ బయట మిర్రర్ నుండి చూశాడు. కార్ దగ్గర ఉన్న ఇషికను ఆ నలుగురు వెధవలు చుట్టూ తిరుగుతూ అల్లరి చేస్తున్నారు. అది చూసి శక్తి కోపం నశాలానికి అంటింది. వెంటనే కార్ దిగి ఆ నలుగురు వెధవలను ఇష్టం వచ్చినట్టు రెండు నిమిషాల్లో కొట్టి పడేశాడు. తన కోసం వచ్చిన అన్నయ్యని చూసి ఇషిక ముఖం సంతోషంతో వెలిగిపోయింది. తన వైపు ఒకసారి చూసి కారెక్కి కూర్చున్నాడు. ఇషిక కొద్దిసేపు చూసి కార్లో స్టార్ట్ అయ్యాక శక్తి కార్ స్టార్ట్ చేశాడు. ఆడపిల్ల ఒక్కతే రాకపోతే మొగుణ్ణి తోడు తీసుకురావచ్చు కదా, ఆ బాస్టర్డ్ అలా ఎలా వదిలేశాడు అని తిట్టుకున్నాడు శక్తి. సిద్ధు ఇషిక మీద ఎంత కోపం ఉన్నా చెల్లి ఆపదలో ఉంటే అన్నయ్య మనసు తట్టుకోలేకపోయింది. సాయంత్రం సంయుక్త తన గది సర్దుతూ ఉండగా మున్ని టింకు తన గదికి వచ్చారు. ఏంటి పిల్లలు ఇటొచ్చారు? వాళ్ళని నవ్వుతూ దగ్గరికి తీసుకుని అడిగింది సంయుక్త. మాతో ఎవరూ ఆడుకోవడం లేదు, నువ్వు రా అంటే ఆడుకుందాం అన్నారు బుంగమూతి పెట్టి. సరే పదండి, ఏ ఆట ఆడదాం అని సంయుక్త అడగగా దాగుడు మూతలాడదాం అని పైకి లాక్కెళ్లారు. ముగ్గురు ఆడుతూ సంయుక్త టర్న్ రాగానే తన కళ్ళకు గంతలు కట్టి ఆట మొదలుపెట్టి ఆంటీ అటు ఆంటీ ఇటు అని ఆమెను తిప్పుతూ కేరింతలు కొడుతున్నారు. వారి ఆనందం వింటూ సంయుక్త కూడా ఉత్సాహంగా కదులుతుంది.
సడన్గా ఆ ప్రదేశం నిశ్శబ్దంగా మారిపోయింది. ఏ పిల్లలు, మీరిక్కడే ఉన్నారని నాకు తెలుసు. మీరు శబ్దం చేయకపోతే నేను మిమ్మల్ని పట్టుకోలేనా అని వేగంగా కదులుతూ చేతులను ముందు ముందుకు చాపుతూ వెతుకుతున్న ఆమెకు సడన్గా ఏదో అనుమానం వచ్చి ఆమె కనుబొమ్మలు ముడుచుకున్నాయి. వెంటనే గబాల్న గంతలు తీసేసి చూడగానే ఎదురుగా చేతులు కట్టుకుని చూస్తున్న శక్తి కనిపించాడామెకు. అది కూడా అడుగు దూరంలో. కొంచెం ఉంటే ఆమె అతన్ని గుద్దుకునేదే. దాంతో ఒక్కసారిగా గుండె జల్లుమన్నట్లుగా అయిందామెకు. దాంతో చురుగ్గా రెండడుగులు వెనక్కి వేసి చుట్టూ పిల్లల కోసం చూసింది. దూరంగా వాళ్ళ కేరింతలు వినిపిస్తుంటే అనుమానంగా పక్కకు వాలి పిట్టగోడ మీద నుండి కిందకు చూడగానే ఒకరినొకరు పట్టుకోవాలని పరుగులు పెడుతూ లాన్లో ఆడుకుంటున్నారు పిల్లలు. వాళ్ళే ఇక్కడ లేనప్పుడు ఇక ఇక్కడ ఉండడంలో అర్థం లేదని వెళ్ళిపోవడానికి కదిలిన ఆమె చేయి పట్టి ఆపాడు శక్తి. ఇప్పుడు మీతో గొడవ పడడం నాకు ఇష్టం లేదు, నా చెయ్యి వదలండి అంది నిర్లిప్తంగా. టచ్ చేయకుండానే నేను ఇక్కడ ఉన్నానని నీకెలా తెలిసిందో చెప్పు, వదిలేస్తాను అన్నాడు ఆమె వైపు చూస్తూ. ఆ మాటతో ఆమె గుండె వేగం మరింతగా పెరిగిపోయింది. ఏమని చెప్తుంది, ఎలా చెప్తుంది, ఆ విషయం తనకే తెలీదు. అతను దగ్గరగా ఉన్నప్పుడు తన ప్రవర్తన తనకే వింతగా ఉందంటే ఇక ఇప్పుడు ఇతను అడిగిన ప్రశ్నకు ఏమని బదులిస్తుంది? అందుకే మీతో అనవసరమైన ఆర్గ్యుమెంట్ చేయడానికి నేను ఖాళీగా లేను, I have work అని అతని చేతి నుండి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఆమె వైపు చూస్తూ స్ప్రింగ్ తిప్పినట్లుగా ఆమె చేతిని వెనక్కి మడిచి ఆమెను దగ్గరగా లాక్కున్నాడు. ఏం చేస్తున్నావు, లీవ్ మీ అంది కొంచెం కోపంగా. అతను సూటిగా ఆమె వైపే చూస్తున్నాడు. ఆ బాణాలను తట్టుకోవడం ఆమె వల్ల కావడం లేదు. దాంతో కళ్ళను దించేసి, చెప్తుంది వినిపించడం లేదా, నన్ను వదలండి అంది మళ్ళీ. నా వైపు చూడు అన్నాడు. ఎందుకు చూడాలి, నాకు కింద పని ఉంది, నన్ను వదలండి, మీ ఇష్టానికి నన్ను తాకే హక్కు మీకు లేదు అంది కోపంగా ఎటో చూస్తూ. ఫ్రీగా ఎగురుతున్న కురులు, భయంతో వాల్చేసి అవస్థ పడుతున్న నయనాలు, కోపం వల్ల ఎరుపెక్కిన చెక్కిళ్ళు, అదురుతున్న పెదవులు, సుతి మెత్తగా తాకుతున్న ఆమె పై ఎదవల్ల అతనిలో గిలిగింతలు కలుగుతుంటే ఆమె వంకే సూటిగా చూస్తూ, వదులుతాను, అయితే మనమిద్దరం కూడా ఒక ఆట ఆడదాం అన్నాడు క్యాజువల్గా. ఆట? అది కూడా మనిద్దరం? చిన్నపిల్లల ఆటలేంటి, పిచ్చిగాని పట్టిందా అన్నట్లుగా అతని వైపు తల తిప్పి చూసి ఏదో గుర్తొచ్చినట్లుగా మళ్ళీ ముఖాన్ని తిప్పేసుకుంది. ఏం నువ్విప్పటి వరకు చిన్నపిల్లలతో చేరి చిన్నపిల్లల్లా ఆడలేదా అని సాగదీశాడు కావాలని, ఆమె మనసులో మాట తెలిసినట్లుగా. అది వాళ్ళ ఆనందం కోసం అంది పొగరుగా. సరే, ఇది నా ఆనందం కోసం అన్నాడు టక్కున. చురుగ్గా అతని వైపు చూస్తూ I said leave me అంది. నేను చెప్పింది చేస్తానని చెప్పు, వదులుతాను అన్నాడు. ఉడుంపట్టులా ఉన్న అతని బందీఖాన నుండి తప్పించుకుని వెళ్ళిపోవాలనుకోవడం వీలుపడదని ఎన్నోసార్లు ఆమెకు అవగతమైంది. అందుకే అతని మాట వినడమే శరణ్యంలా ఏం చేయాలి అన్నట్లుగా చూసిందతని వైపు. ఏంటంటే అని సాగదీశాడు కావాలని.
మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెడుతున్నాడో అని అనుమానంగా భయంగా ఆమె చూస్తుంటే, నువ్వు మళ్ళీ కళ్ళ గంతలు కట్టుకుని నన్ను తాకాలి అని ఆపి ఆమె వైపు కవ్వింపుగా చూస్తూ, చేతులతో కాదు నీ పెదవులతో నన్ను తాకుతూ ఆ భాగం పేరు చెప్పాలి అన్నాడు. ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైపోయాయి. రెండు సెకండ్లు తేరిపారా అతని చూస్తుంటే అతని ఈ లోకంలో లేనట్లుగా ఆమె వైపే చూస్తుండిపోయాడు. అతని కాన్సంట్రేషన్ మరోచోట ఉందని ఆమెకు అతి దగ్గరగా ఉన్న అతన్ని నెట్టినట్లుగా తోసి పారిపోబోయింది. ఆమె నెట్టిన ఫోర్స్కి చిన్నగా వెనక్కైతే తూలాడు, కానీ ఆమె చేతిని మాత్రం వదలలేదతను. దాంతో తన చేతిని విడిపించుకోవడానికి గింజుకుంటున్న ఆమె వైపు చూసి అమాంతం అతని గుండెల మీదకు లాక్కుని ఆమె నడుం చుట్టూ చేయి వేసి ఆమెను కౌగిలిలో బంధించి, సరే నువ్వు చేయకపోతే నేనే నిన్ను తాకి చెప్తాను అని ఆమె పెదవులకు దగ్గరగా వచ్చాడు. ఈ హఠాత్ పరిణామానికి ఆమె షాక్ అయ్యి అతని గుండెల మీద చేతులేసి అతని నుండి దూరం జరగడానికి ప్రయత్నిస్తుంది. కానీ అది వృధా ప్రయాసని ఆమెకు తెలియడం లేదు. మిస్టర్ శక్తి, ఏంటి బిహేవియర్? మీ ఇష్టానికి ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారేంటి? నన్ను వదలమంటుంటే మీకు అర్థం కావడం లేదా అంది కోపంగా. అప్పుడే సంయుక్త అని పిలుస్తూ శ్రావ్య రావడంతో బ్రతికిపోయావు అని నవ్వి ఆమెను వదిలిపెట్టాడు. వదలడమే ఆలస్యం, ఫాస్ట్గా మెట్లు దిగి కిందకు వచ్చింది. ఇక్కడున్నావా అని శ్రావ్య ఏదో మాట్లాడుతూ ఉంది. ఆ మాటలేవి సంయుక్త చెవికి చేరడం లేదు. నా ఎమోషన్స్తో ఆడుకుంటున్నాడు, అసలేంటి అతని ఉద్దేశం? కోపం బాధ రెండు చేరాయి ఆమె మొహంలో. అలాగే ఆలోచిస్తూ శ్రావ్యతో పాటు కిందకి వెళ్ళింది. భోజనం చేసి శక్తి పైకి వెళ్ళాడు. కింద శ్రావ్యతో మాట్లాడుతున్న సంయుక్తని చూసి ఏదో ఆలోచన వచ్చిందాన్లా మెల్లిగా ఎవరూ చూడకుండా పైకి వెళ్ళింది శాన్వి. శక్తి తన లాకర్లో ఏవో ఫైల్స్ చూస్తున్నాడు. శాన్వి శక్తిని చూసి తన గది పక్క బాల్కనీ నుండి కింద సంయుక్తను చూస్తుంది. కొద్దిసేపటికి సంయుక్త పైకి రావడం గమనించి మెల్లగా శక్తిని వెనుక నుండి హత్తుకుంది. ఒక్కసారిగా షాకైన శక్తి తనని హత్తుకుంది సంయుక్తనే అనుకుని అలాగే నిలబడిపోయాడు. పైకి వచ్చిన సంయుక్త ఇద్దరినీ అలా చూసి శిలలా స్తంభించిపోగా సడన్గా సంయుక్తని చూసిన శక్తి అయోమయంగా తల తిప్పి వెనక్కి చూశాడు. వెనుక హత్తుకొని ఉన్న శాన్విని చూసి షాక్ అయ్యి తనని విడిపించుకుని, శాన్వి నువ్వేంటిక్కడా అని అరిచాడు. శాన్వి సిగ్గుపడుతున్నట్లుగా తలదించుకుని ఉంది. సంయుక్త కోపంగా చూసి, నేను అనవసరంగా వచ్చాను, సారీ ఫర్ డిస్టర్బింగ్ అని రివ్వున వెనక్కి తిరిగింది. శక్తి ఫాస్ట్గా కదిలి ఆమె చేయి పట్టుకుని ఆపి, నేను చెప్పేది విను, ఇక్కడుంది శాన్వి అని నాకు తెలీదు, నువ్వే అనుకున్నా అని శాన్వి వైపు తిరిగాడు.
శాన్వి, నువ్వైనా నిజం చెప్పు, ఎందుకొచ్చావు ఇక్కడికి అని గట్టిగా అడిగాడు. శాన్వి ఏం మాట్లాడకుండా కిందకి వెళ్ళిపోయింది. శాన్వి అని గట్టిగా అరుస్తున్న శక్తికి ఎదురుగా నిలబడి, ఎందుకు అరుస్తున్నారు? మీ బండారం బయటపడిందనా అంది కోపంగా. సంయుక్త, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, తను నాకు చెల్లితో సమానం, అలాంటి ఉద్దేశం నాకు లేదు అన్నాడు. నువ్వు ఆ ఉద్దేశం లేదని చెప్తావు, తనేమో మీ ఇద్దరి మధ్య అన్నీ అయిపోయాయని చెప్తుంది. నీకు తనతో రిలేషన్ ఉన్నప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? తనని చేసుకోవాల్సింది కదా అని సంయుక్త అరుస్తూ ఉంటే, నీకు చెప్తే అర్థం కావట్లేదా? నువ్వు అనుకుంటున్నట్టు ఏం లేదు మా మధ్య అన్నాడు ఆమె చేతులను పట్టుకుని. అతని చేతులను విదిలిస్తూ, నన్ను ముట్టుకోకండి, నీలాంటి వాడికి నన్ను ముట్టుకునే అర్హత లేదు అని గట్టిగట్టిగా అరుస్తున్న సంయుక్తను కోపంగా చూసి దగ్గరికి లాక్కుని అతని పెదవులతో ఆమె పెదవులను బంధించాడు. ఈ హఠాత్ పరిణామానికి కోపంతో ఆశ్చర్యంతో సంయుక్త కళ్ళు పెద్దవయ్యాయి. అతని దూరం నెట్టాలని, అతని నుండి విడిపించుకోవాలి అని అతని ప్రవర్తనకు అతని గుండెల మీద కొడుతూ గింజుకుంటుంటే శక్తి ఇంకా దగ్గరికి లాక్కుని ముద్దులోని తీవ్రతను పెంచి ఊపిరి భారం అవ్వగా ఐదు నిమిషాల తర్వాత ఆమెను వదిలి ఆమె వైపే తీక్షణంగా చూస్తూ, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నా ఫస్ట్ కిస్ అండ్ తను నా చెల్లెలతో సమానం అని కోపంగా చెప్పి ఆమెను వదిలి బయటకు వెళ్ళిపోయాడు. సంయుక్త అలాగే డోర్కి జారగిలబడి కింద కూర్చుని తన పెదవులను చేతితో తడుముకుంది. నేను తనని అనుమానించనని కోపంతో కిస్ చేశాడా, లేదా తన జీవితంలో నాకు మాత్రమే చోటుందని నేను బాధపడకూడదని చేశాడా? ఎందుకు కిస్ చేశాడు అని ఆలోచిస్తూ ఎంతకీ సమాధానం దొరకపోయేసరికి నా ఫస్ట్ కిస్ ఇంత కన్ఫ్యూజన్తో ఎండ్ అవుతుంది అనుకోలేదు. మిస్టర్ శక్తి, నీ వేరియేషన్స్తో నాకు పిచ్చెక్కిస్తున్నావు అని తల పట్టుకుని కూర్చుంది. శక్తి కింద గార్డెన్కి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉండిపోయాడు. సంయుక్త పడుకున్నా కూడా తను నా భార్య, నన్ను దాటి తనని తీసుకెళ్లలేరు అన్న శక్తి మాటలు, శక్తి ముద్దు పెట్టిన సంఘటనే కళ్ళ ముందు మెదులుతుండటంతో నిద్ర అసలు పట్టట్లేదు. సంయు, ఒక్క ముద్దుకే ఇలా అయిపోతే ఎలా? వాడు నిన్ను శత్రువులా చూస్తాడు, నువ్విలా అతని గురించి ఆలోచించకూడదు అని తనకి తాను సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అంతలోనే డోర్ సౌండ్ కావడంతో శక్తి వస్తున్నాడు అని కళ్ళు మూసుకొని నిద్ర నటించింది. శక్తి ఆమెకు దగ్గరగా వస్తున్నట్టు అనిపించి ఆమె గుండె వేగం విపరీతంగా పెరిగింది. ఇతనేంటి దగ్గరకొస్తున్నాడు, ఏం చేస్తాడో చూద్దాం అని ఊపిరి బిగబట్టి కళ్ళు మూసుకుంది. శక్తి సంయుక్త నిద్రపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్నాక అల్మారా ఓపెన్ చేసి అందులో ఆల్బమ్ తీసి చూస్తున్నాడు. సంయుక్త మెల్లగా ఒక కన్ను తెరిచింది. ఫోటోలు చూస్తున్నాడా? సంయు, నీ మైండ్ ఏంటే ఇంత డర్టీగా తయారైంది అని తల కొట్టుకుని ఎవరి ఫోటోలవి అని కొద్దిగా తలెత్తి చూడడానికి ట్రై చేసింది. ఇషికతో శక్తి ఉన్న ఫోటోలు అవి. అవన్నీ చూస్తూ అతని కళ్ళలో కదలాడిన కన్నీటి పొర సంయుక్త దృష్టిని దాటిపోలేదు. ఇషికతో పాటు సిద్ధు ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి. శక్తి అవి చూస్తూ ఉంటే సంయుక్త షాకింగ్గా అతని వైపు చూసింది.
కొన్ని క్షణాల్లోనే అతని ముఖంలో రంగులు మారి ఆల్బం లోపల పెట్టి దడేల్మని డోర్ వేసి కోపంగా వచ్చి పడుకున్నాడు. సంయుక్త పెదవులపై సన్నగా నవ్వు విరిసింది. అంటే అన్నయ్య వదిన మీద శక్తికి కోపం ఉన్నా ఎక్కడో ఒక మూల ప్రేమ ఇంకా దాగుందన్నమాట అని అతని వైపు తిరిగింది. నిద్రలో కూడా చిరాకుగా కనుబొమ్మలు ముడుచుకుని పడుకున్నాడు. అతని కళ్ళలో కన్నీళ్లు గుర్తొచ్చి ఆమె మనసు చివుక్కుమంది. అతని కోపంలో అర్థం ఉంది. కానీ ఎన్నాళ్ళిలా? నీ ఒక్కడి కోపం పంతం వల్ల ఇంట్లో అందరూ బాధపడుతున్నారు శక్తి అని అతని చెంప మీద చేతితో నిమురుతూ అతన్ని చూస్తుంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? సంయుక్త ప్రేమలో శక్తి పడిపోయాడా? వీళ్ళిద్దరి మధ్య దూరం తగ్గి ఇద్దరూ ఒకటవుతారా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.